లిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే అర్థం ఏంటి? సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తూ ఉన్నాడు, చంద్రుడు పెరుగుతూ వస్తున్నాడు, తరుగుతూ వెళ్తున్నాడు, గాలి వీస్తుంది, సముద్రాలు ప్రయాణం చేస్తూ ఉన్నాయి, భూమి నిలకడగా ఉంది, పర్వతాలు వాటి స్థానాలలో అవే అలాగే ఉన్నాయి. ఈ ప్రకృతిలో ఏది కూడా ప్రకృతి విరుద్ధంగా లేదు. అంతా మనము శాంతియుతంగా ఉన్నామంటే ఇది అల్లా యొక్క అనుగ్రహం మన పైన. అందుకనే ప్రతి నమాజులో ముస్లిం 5 పూటల నమాజులో నిలబడి ఏమంటాడు? అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, నేను అల్లాహకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, నాకు అల్లా ప్రశాంతమైనటువంటి శాంతియుతమైనటువంటి జీవితాన్ని నాకు అల్లా ప్రసాదించాడని అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. అలా కృతజ్ఞతలు తెలుపుకునేటటువంటి స్థలమే మస్జిద్. మస్జిద్ అంటే కూడా ఈరోజు చాలామందికి తెలియదు. ఇక్కడ ఫోటోలు కానీ సమాధులు కానీ ఏమీ ఉండవు మస్జిద్లో. కేవలం ఇక్కడ అల్లా ఆరాధన కొరకు అల్లా దాసులు సమీకరించబడేటటువంటి సమావేశమయ్యేటటువంటి ఆ ప్రదేశాన్నే మస్జిద్ అని చెప్పడం జరుగుతుంది. సజ్దా చేసే స్థలాన్నే, అల్లాహకు మొక్కే స్థలాన్నే మస్జిద్ అంటారు. ఇక్కడ ఎటువంటి ఫోటోలు కానీ సమాధులు ఏది ఉండవు.